Hi friends, welcome back to my channel. ఈరోజు నేను వామాకుతోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. మా గార్డెన్లో నేను చెట్టు పెట్టాను. చిన్న కుండీలో పెడితే ఎంత బాగా వచ్చిందో చూసారా. గార్డెన్లో చాలా బాగా వస్తుంది. ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఇది చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ చాలా మంచిది. ఇంత చిన్న కుండీలో వేస్తే అది చిన్నది. ఇది మా గార్డెన్ అండి. ఇందులో గోరింటాకు చెట్టు కూడా ఉంది చూసారా. ఇప్పుడు వామాకు నేను ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో వేసి ఉంచాను. ఎందుకంటే డస్ట్ బాగుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే డస్ట్ మొత్తం పోతుంది. ఇప్పుడు నువ్వులు ఒక 2 స్పూన్లు నువ్వులు వేయించుకోవాలండి. ఆయిల్ వేయకుండా ఓన్లీ వేయించుకోవాలి. ఇది ఆకు నేను క్లీన్ చేసి పెట్టుకున్న. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకోవాలి. తీసుకొని ప్యాన్లో నేను పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేసి వేయించుకుంటున్నా. వేయించుకొని మన కారానికి సరిపడా ఒక 10 ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. వేయించుకొని అదే ఆయిల్లో ఇప్పుడు నేను ఆకును కూడా వేసి వేయించుకుంటున్నా. ఇందులోనే చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేగితేనే టేస్ట్ బాగుంటుంది, పచ్చిది వేస్తే బాగోదు. ఎందులో అయినా సరే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. చింతపండుని వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఎండుమిర్చి, శనగపప్పు, పల్లీలు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని ఇందులోని మనం నువ్వులు కూడా వేయించుకున్నవి కూడా నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఇందులో నేను జీలకర్ర పచ్చిది వాడుతున్నానండి. కొంచెం జీలకర్ర పచ్చిది వేసుకోవాలి. కొంచెం ఇందులో నేను వెల్లుల్లి వేయట్లేదు. ఇప్పుడు ఆకు కూడా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చింది కదా. ఇంకొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది తొందరగానే ఉడికిపోతుందండి వామాకు. ఇందులోనే కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేస్తున్నాను నేను. పచ్చళ్ళలో కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటాయి. వేసుకొని ఇది పౌడర్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఆకు కూడా వేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. వేసుకొని ఇది చిన్నపిల్లలకి వామాకులో కొంచెం సాల్ట్ పెట్టి నమిలితే దగ్గు జలుబు అన్నీ పోతాయండి. ఇవి నేను అందులోనే వేసాను కూడా, అది కొంచెం కలర్ చేంజ్ అయింది. ఆకు వేగిన తర్వాత కొంచెం నల్లగా అవుతుంది కదా. ఇప్పుడు ఇది పచ్చడి పోపు పెట్టుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని పోపు చేసుకోవాలి. చూసారా, ఎంతో రుచికరమైన వామాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి చాలా మంచిది. డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. ఈ చలికాలంలో ఇప్పుడు వెదర్కి చాలా మంచిది. దగ్గు జలుబు కూడా రాదు. వామాకులో కొంచెం సాల్ట్ పెట్టి నమిలితే కొంచెం దగ్గు జలుబు కూడా రాదు పిల్లలకి, చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.